Praise the lord. మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చిన్నపిల్లలే కదా, వారిని మందిరానికి తీసుకొచ్చామంటే కుదురుగా కూర్చోరు, గొడవ చేస్తూ ఉంటారు, వారు వాక్యం వినరు, తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఇంకా వాక్యం వినేవారికి డిస్టర్బెన్స్గా ఉంటారు. పద్దాక వారిని చూసుకోవడమే సరిపోతుంది. తాపకొకసారి టాయిలెట్ అంటారు, అదంటారు, ఇదంటారు. కాబట్టి వారిని ట్యూషన్కో లేదంటే ఇంటి దగ్గర చూసుకునే వారి దగ్గరకో లేదంటే మరి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడం కోసమో పంపించేద్దాము అనుకుంటున్నారా? మీ బిడ్డలని మందిరానికి తీసుకెళ్తున్నారా? ఒకవేళ మందిరానికి తీసుకెళ్ళినా మనతో పాటు ఎటు కంపల్సరీగా సెల్ ఫోన్ తీసుకెళ్తాం కదా. సెల్ ఫోన్ తీసుకెళ్ళి వాళ్ళకి ఆ సెల్ ఫోన్ ఇచ్చామంటే వారు మందిరం బయట, మందిరానికి సంబంధించి వెనుక పక్క ప్రాంగణంలోనో ముందు పక్క ప్రాంగణంలో కూర్చొని మరి చిట్టి చిలకమ్మ జానీ జానీ ఎస్ పాప అంటూ ఆ కార్టూన్ అన్ని చూసుకుంటూ వారే ఉంటారు. మనం మాత్రం దేవుని సన్నిధిలో ఉందాము అన్న క్రమంలో, అన్న ఉద్దేశంలో మీరు కొనసాగుతున్నారా? జాగ్రత్త. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము రెండో వచనంలో దేవుని లేఖనాలు ఇలాగ సెలవిస్తున్నాయి. బాల్య దినముల యందే సృష్టికర్తని స్మరించుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, తెలుసుకోవాలి. బాల్య దినముల యందే దేవుని మందిరంలో కూర్చోవడము, బాల్య దినముల యందే దేవుని ఆరాధించడం యొక్క ప్రాముఖ్యత, దేవుని మందిరంలో క్రమంగా నడుచుకోవటం యొక్క ప్రాముఖ్యత మనము అలవర్చే వారమై ఉండాలి. వారు మా మాట వినరు అని ఒకవేళ అనుకుంటే వారం మొత్తం వారికి ఇచ్చేవన్నీ ప్రతిదీ ఇస్తూ వారి కోసం డబ్బులు ఇవ్వని, స్నాక్స్ ఇవ్వని, వారికి నచ్చినవి పెట్టుకోవడానికి రిమోట్ ఇవ్వని ప్రతిసారి చెప్పండి. ఆదివారం మందిరంలో కుదురుగా కూర్చుంటేనే బయటికి వెళ్లకుండా నీకు ఈరోజు స్నాక్స్ ఇస్తాను. ఆదివారం మందిరములో నీవు చక్కగా దేవుడి మాటలు వింటేనే నీకు ఈరోజు పలానా ఫ్రూట్స్ కొనిస్తాను, పలానావి నీకు ఇస్తాను, లేకపోతే ఈ కార్టూన్ టైం కూడా నీకు ఇంకుండదు అని ఖండితంగా చెప్పండి. సామెతల గ్రంథంలో తల్లిదండ్రుల గురించి ఏమంటున్నాడో తెలుసా దేవుడు? బెత్తము వాడని వాడు, సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, బెత్తము వాడని వాడు తమ కుమారునికి విరోధి అంట. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనము, బెత్తమును గద్దింపును జ్ఞానాన్ని కలుగజేసిద్ది. అయ్యో మనం ప్రార్థనకి వెళ్తాం కదా, మనం తిట్టకూడదు, మనం అరవకూడదు, అలా ఎప్పుడు దేవుడు చెప్పలేదు. గద్దించండి, శిక్షించండి. బెత్తము వాడితే వాడిని పాతాళము వశం కాకుండా నీవు తప్పించిన దానివి అవుతావు అని దేవుని లేఖనాల ద్వారా చెప్తున్నాడు. బాలుడు నడవలసిన త్రోవని తెలుసుకోవాల్సింది బాల్య దినముల యందే. వృద్ధాప్యం వచ్చాక, పళ్ళు ఊడిపోయాక, అవసరం వచ్చినప్పుడు, పెద్దయ్యాక కాదు. బాల్య దినముల యందే మనము నడవలసిన త్రోవని వాడికి అలవాటు చేయాలి. దేవుని మందిరం యొక్క ప్రాముఖ్యతని వాడికి చెప్పాలి. అది మన బాధ్యత. యేసుక్రీస్తు ప్రభువారు కూడా బాల్య